ప్రభువునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మన యొక్క ధ్యాన భాగము లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై నాలుగు నుంచి ముప్పై ఎనిమిది వరకు చదువుకుందాం. మీ హృదయములు ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐకిక విచారం వలనను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి ఉరి వచ్చినట్టు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి. ఆ దినము భూమి అందంతటా నివసించు వారందరి మీదికి అకస్మాత్తుగా వచ్చును. కాబట్టి మీరు జరగబో వీటి నెలను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలవబట్టుకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పెను. ఆయన ప్రతిదినము పగటియందు దేవాలయములో బోధించుచు రాత్రివేళ ఒలివల కొండకు వెళ్ళుచు కాలము గడుపుచుండెను. ప్రజలందరూ ఆయన మాట వినుటకు దేవాలయములో ఆయన యొద్దకు పెందల కడే వచ్చుచుండిరి. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం నేర్చుకున్న నేర్చుకోవలసిన అద్భుతమైన పాఠము ఏమిటి అనగా, ఈ లోకములో ఇన్ని భయంకరమైన సంఘటనలు జరుగుతాయని వింటూ ఉన్నాం కదా. అయితే ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడు మనము ఎలా మెలకువగా ఉండాలి? ప్రభు చాలా క్లియర్గా చెప్తున్నాడు. హృదయము ఒకవేళ తిండి వలన, మత్తు వలన, ఐకిక విచారం. ఇక్కడ తిండి అంటే మనము సోమరితనాన్ని కలిగి ఉండకూడదు. మత్తు అని అంటే ఈ లోక సంబంధమైనటువంటి విషయాలలో ఎక్కువ ఆలోచిస్తూ ఉండిపోకూడదు. ఐకిక విచారం అంటే లోక సంబంధమైన వాటి గురించి విచారపడకూడదు. ప్రభు అన్నాడు, ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని ఆలోచించి చింతపడకండి. అవన్నీ మీకు కావాలి. మీకు కావలసినవన్నీ మీ పరలోకపు తండ్రి ఇస్తాడు. కాబట్టి మొదట రాజ్యమును నీతిని వెదకండి. కాబట్టి ఈ లోకాన్ని, శరీరాన్ని, పాపాన్ని, ఇచ్చలను, ఐకిక విచారాన్ని జయించడానికి మనకు కావలసిన ఆధారం ఏమిటి అనగా దేవుని సన్నిధిలో గడుపుటయే. యేసు ప్రభు పగలంతా వాక్యం చెప్తూ రాత్రంతా ప్రార్థనలో గడుపుట ఆయనకి అంత అవసరమైతే ఈ లోకాన్ని, ఈ లోక సంబంధమైన ఇచ్చలను, ఐకిక విచారాన్ని, మత్తును జయించాలంటే మనకెంత ప్రార్థనా జీవితం అవసరం. కాబట్టి మీరు నేను భయముతోనూ భక్తితోనూ అనుదినము దేవుని సన్నిధిని వెతుకుతూ ఎడతెగని ప్రార్థనా జీవితం కలిగి ఉంటే లోకాన్ని జయిస్తాం, శరీర ఇచ్చలను జయిస్తాం, బలహీనతలను జయిస్తాం. వీటన్నిటిని జయించి ఉన్నతమైన దివ్యలోకములో యుగ యుగాలు ప్రభుతో ఆనందిస్తాం. కాబట్టి దయచేసి ఎడతెగక ప్రార్థనా జీవితం కలిగి ఉండాలని ఈరోజు ప్రభు నీకు నాకు పిలుపునిస్తున్నాడు. అట్టి ప్రార్థనా జీవితంతో నీవు నేను లోకాన్ని, సాతాన్ని, శరీరాన్ని జయించి యుగయుగాలు తండ్రితో ఉండే భాగ్యం ఇప్పుడే తండ్రి మనకు దయచేయును గాక. Amen. God bless you all.